మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు srija konedhela అందరికీ సుపరిచితమే. ఈమె మూవీస్లో నటించకపోయినప్పటికీ సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే శ్రీజకి 2016లో కళ్యాణ్ దేవ్తో మ్యారేజ్ అయింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నిమిష్క. చాలా కాలం హ్యాపీగా ఉన్న ఈ కపుల్ 2022లో విడిపోయారు అనే వార్తలు బాగా వచ్చాయి. ఆ వార్తలు రావడానికి కారణం శ్రీజ అప్పటి నుంచి తన పేరెంట్స్ దగ్గరే ఉండడం, అలాగే కళ్యాణ్ దేవ్తో ఉన్న ఒక పిక్ కూడా పోస్ట్ చేయకపోవడం, ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడమే. అయితే ఇప్పటి వరకు కూడా విడాకుల గురించి మాత్రం అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు ఈ కపుల్. కూతురు నిమిష్క వారానికో నెలకో కళ్యాణ్ దేవ్ వద్దకు రావడం, ఆ ఫోటోలను వీడియోలను కళ్యాణ్ దేవ్ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఉంటాడు. అయితే శ్రీజ విడాకుల గురించి ఈ రోజు చేసిన ఒక పోస్ట్ మాత్రం నెట్టింట బాగా వైరల్ అవుతోంది.
ఇన్స్టాగ్రామ్లో ఒక నెటిజన్ ఇలా అడిగారు.
నాకు విడాకులు తీసుకోవాలని ఉంది, కానీ నా భర్త నన్ను ప్రేమిస్తున్నావా, కేర్ చేస్తున్నావా అని అడిగితే నేను ఆ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయొచ్చా అనే ప్రశ్న అడిగారు. దానికి ఒక థెరపిస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా అనే ప్రశ్న మిమ్మల్ని మీరు అడగండి అంటూ రిప్లై ఇచ్చారు. ఆ రెండు విషయాలు షేర్ చేస్తూ శ్రీజ ఎవరైతే మన కోసం మనం ఎవరైతే గిఫ్ట్ కొనుక్కోవడం, మనల్ని మనం ప్రేమించుకోవడం అని అనుకుంటారో అలాంటి వారు ఒకసారి ఆలోచించండి. Self care versus self love, మనల్ని మనం ప్రేమించుకునే ధైర్యం మన దగ్గర ఉందా అనే ప్రశ్న వేసుకోండి అంటూ రిప్లై ఇచ్చింది.